అందరికీ నమస్తే అండి. రాగి పిండితో ఉస్మానియా బిస్కెట్లు చేద్దామని ట్రై చేస్తున్నాను. ఎలా వస్తాయో చూద్దాం. ఒక కప్పు రాగి పిండి, చక్కెర, నెయ్యి. అయితే చక్కెర గ్రైండర్ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు కరెంటు లేదు. ఉట్టిగానే ఉన్నా ఏం తోచక సరే చూద్దాం, మైదాతో చేస్తారు కదా, గోధుమ పిండితో చేస్తారు, అలా బాగా వస్తాయి. సరే ఒకసారి రాగి పిండితో చేద్దాం ఎలా వస్తాయని నేను ఇట్లా ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎట్లా వస్తాయో. ఆ చక్కెర, కొంచెం నెయ్యి, రాగి పిండి, పాలు పోసి ఈ పిండి ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేసి రెస్ట్ ఇచ్చేసి 10 నిమిషాల తర్వాత మందంగా దొడ్డుగా చపాతీలా చేసుకున్న చిన్న చిన్న బిళ్ళలుగా కట్ చేసుకొని, అయితే ఓవెను అట్లా ఏం అవసరం లేదు. పేనం ఇట్లా పేనం హీట్ ఎక్కినాక మనం చపాతీ ఇట్లా చపాతీలాగా చేసి ఇట్లా కట్ చేసుకునేటప్పుడు పేనం స్టవ్ మీద పెట్టేసేయాలి, స్టవ్ అంటించాలి. ఆ పేనం వేడెక్కుతుంది. అంతలోపు ఇవి ఇందులో ఈ రైస్ కుక్కర్లో వస్తాయి కదా ఈ బౌల్స్, ఇందులో పెట్టేసుకొని ఆ పేనం వేడెక్కాక దాని మీద పెట్టేసి మూత పెట్టి 5 నిమిషాలు ఎక్కువ స్టవ్ మంట ఎక్కువ పెట్టేసి హై ఫ్లేమ్ పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక మళ్ళీ 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఉంచేసి బంద్ చేస్తే మంచిగా ఉస్మానియా బిస్కెట్లు ఎలా ఉంటాయో మనం షాప్లో తీసుకున్నవి అట్లనే ఉంటాయి. మైదాతో చేసినవి అయితే అవి మళ్ళీ ఒక వీడియోలో చేసి చూపిస్తాను. ఈరోజు నేను కొత్తగా రాగి పిండితో చేద్దామని చేశాను, బాగానే వచ్చాయి. కానీ ఇట్లా కరకర లేవు. ఉస్మానియా బిస్కెట్లు తింటే పొడి పొడిగా కరకరలాడుతూ వస్తుంది కదా, ఇందులో లోపల కొంచెం ఇంకా మెత్త మెత్తగానే ఉంది. టేస్ట్ కమ్మగానే ఉంది, కానీ కొరుకుతుంటే ఇట్లా నములుతూ ఉంటే కరకర ఇట్లా పొడి పొడిగా రావట్లేదు. అంటే ఇక పూర్తిగా చల్లారినాక అలా వస్తుందో ఏమో కానీ ఇప్పుడైతే లేదు, రావట్లేదు అట్లా. మైదాతో చేసినట్టుగా గోధుమ పిండితో చేసినట్టుగా ఈ రాగి పిండితో రాలేదు. రుచి మాత్రం కమ్మగా ఉంది, కానీ మెత్త మెత్తగా ఉన్నాయి. ఇదండి ఈరోజు.